గృహమే కదా స్వర్గసీమ. స్వర్గం లాంటి గృహం నిర్మించుకోవాలంటే మనకంటూ ఒక మంచి ప్లాట్ కావాలి. అలాంటి ప్లాట్లను ఇప్పుడు స్వర్గసీమ సుకేతనలో విక్రయిస్తుంది. ఇవి DTCP RERA approved residential ప్లాట్లు.
మానవాళిని పట్టి పీడించిన కరోనా వైరస్ మళ్లీ పడగెత్తుతుంది. తన రూపాన్ని మార్చుకుని మరోసారి ముచ్చెమటలు పట్టిస్తుంది. కేరళలో వెలుగు చూసిన కొత్త వేరియంట్తో పొరుగున గల కర్ణాటక వెన్నులో చలి మొదలైంది. ఇంతకీ కరోనా కొత్త వేరియంట్తో పొంచి ఉన్న ముప్పేంటి? Let's watch.
4 ఏళ్ల క్రితం పుట్టిన కరోనా వైరస్ కరాళ నృత్యం చేసింది. ప్రపంచవ్యాప్తంగా 69 లక్షల మందిని పొట్టన పెట్టుకుంది. అంతేకాదు, ఎప్పటికప్పుడు తన రూపాన్ని మార్చుకుంటూ ముప్పు తిప్పలు పెడుతోంది. దీంతో కరోనాని కట్టడి చేసేందుకు సిద్ధమైన పలు వ్యాక్సిన్లు ఎంతవరకు పనిచేస్తున్నాయని అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా కేరళలో కరోనా కొత్త వేరియంట్ వెలుగు చూడడంతో మళ్లీ మాస్కులు పెట్టుకునే రోజులు రాబోతున్నాయా అనే భయాలు జనాన్ని వెంటాడుతున్నాయి. ఇటీవల కేరళలో JN.1 వేరియంట్ను గుర్తించారు. తిరువనంతపురానికి చెందిన 79 సంవత్సరాల వృద్ధురాలు ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ ILI బారిన పడింది. శాంపిళ్లను సేకరించి RT-PCR పరీక్ష చేయగా కరోనా పాజిటివ్గా తేలింది. ఇక ఆమె శాంపిళ్ల నుంచి సేకరించిన కరోనా వైరస్కు జీనోమ్ సీక్వెన్సింగ్ చేయించగా అది JN.1 స్ట్రెయిన్గా తేలింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న కరోనా కేసులకు JN.1 స్ట్రెయినే కారణం. దీంతో మన దేశంలో కూడా మళ్లీ కరోనా విజృంభించబోతోందా అనే భయాలు మొదలయ్యాయి. ఒమిక్రాన్ సబ్ వేరియంట్ BA.2.86 లేదా పిరోలాకు అత్యంత సమీపంగా ఉంది JN.1 strain. కానీ ఈ రెండు ఒకటి కాదు. BA.2.86 వేరియంట్ను తొలిసారిగా అమెరికాలో గుర్తించారు. గత 15న చైనాలో కూడా ఈ వేరియంట్ వల్ల కొందరు కరోనా బారిన పడ్డట్లు తేలింది. అయితే BA.2.86కి JN.1 వేరియంట్ల మధ్య గల ఒకే ఒక్క తేడా వైరస్ స్పైక్ ప్రోటీన్ మాత్రమే అని గుర్తించారు. కరోనా ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి మరొకరికి సోకడంలో వైరస్కు గల స్పైక్స్ కీలక పాత్ర పోషిస్తాయి. అందువల్ల వివిధ రకాల కరోనా వ్యాక్సిన్లు ఈ ప్రోటీన్ను లక్ష్యంగా చేసుకునే పనిచేసేలా రూపొందించారు. అయితే కరోనా కొత్త వేరియంట్ JN.1ను వ్యాక్సిన్లు ఎంతవరకు నిలువరించగలవనే సందేహాలు జనాన్ని వెంటాడుతున్నాయి. కరోనా కొత్త వేరియంట్ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు వైద్య నిపుణులు. అయితే దీనిపై అనవసర భయాలు మాత్రం అక్కర్లేదన్నారు ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రికి చెందిన ఛాతీ వైద్య నిపుణుడు డాక్టర్ ఉజ్వల్ ప్రకాష్. కొత్త వేరియంట్ వల్ల కరోనా బారిన పడ్డ వాళ్లలో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి ఊపిరి తీసుకోవడంలో స్వల్ప ఇబ్బంది కలుగుతుంది. అయితే 4-5 రోజుల్లో ఆరోగ్య పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంటుందని చెబుతున్నారు. మాస్క్ ధరించడం వంటి జాగ్రత్తలు పాటించడం మంచిదని సూచిస్తున్నారు డాక్టర్లు. అనుమానం కలిగితే కరోనా నిర్ధారణ పరీక్ష చేయించుకోవాలంటున్నారు. కేరళలో కరోనా కొత్త వేరియంట్ వెలుగు చూడడంతో కర్ణాటక అప్రమత్తమైంది. కరోనా పరిస్థితులపై అధికారులతో సమీక్షించారు మంత్రి దినేష్ గుండూరావు. మంగళవారం బెంగళూరులో Covid technical advisory committee TAC సమావేశం కానుంది. TAC సూచనలకు అనుగుణంగా చర్యలు చేపట్టనుంది కర్ణాటక ప్రభుత్వం.
అమెరికాలో నమోదైన కరోనా కేసుల్లో 15 నుంచి 30% JN.1 వేరియంట్కు చెందినవే. ఈ వైరస్ వేగంగా సోకుతూ విస్తృతంగా వ్యాపిస్తోంది. అయితే లక్షణాలు మాత్రం పెద్దగా కనిపించవు. JN.1 variant వల్ల కరోనా సోకిన వాళ్లు తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రుల పాలైన సందర్భాలు కూడా లేవు. అందువల్ల అప్రమత్తంగా ఉండడంతో పాటు తరచూ శానిటైజర్ను ఉపయోగించడం, 3 పొరల మాస్కులను ధరించడంతో పాటు వ్యక్తిగత దూరం పాటించాలంటున్నారు వైద్య నిపుణులు. అలాగే కరోనా వ్యాక్సిన్ బూస్టర్ డోస్ను తీసుకోవాలని సూచిస్తున్నారు. మొత్తానికి కరోనా కొత్త వేరియంట్ JN.1 కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.